భక్తి శ్రద్ధల మధ్య గణేష్ నవరాత్రి ఉత్సవాలను భక్తులు వైభవంగా జరుపుకోవాలని గోదావరిఖని గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు దాడి శ్రీనివాస్ సూచించారు. సోమవారం స్థానిక విశ్వ హిందూ పరిషత్ భవన్లో జరిగినటువంటి సమావేశం సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి మండపం వద్ద పటిష్టమైన జాగ్రత్త చర్యలు చేపట్టాలని కోరారు. గల్లీలలో కొనసాగుతున్న రోడ్ల మరమ్మత్తు పనులను కార్పొరేషన్ అధికారులు త్వరితగతిన పూర్తి చేయాలని, అసంపూర్ణంగా ఉన్న రోడ్లపై మట్టి, స్టోన్ డస్ట్ వేసి రాకపోకలకు ఇబ్బంది లేకుండా చేయాలని సూచించారు. ప్రతి మండపం వద్ద పరిశుభ్రత, శానిటేషన్ అధికారులు ప్రత్యేక చర్యలు చేపట్టాలని కోరారు. నవరాత్రి ఉత్సవాల సందర్భంగా గణేష్ మండపాలకు ప్రభుత్వం ఉచిత కరెంటును అందిస్తుండడం పట్ల ధన్యవాదాలు తెలియజేశారు. గోదావరిఖని వద్ద అధికారులు పటిష్టమైన భద్రతా చర్యలు చేపట్టాలని, పోలీసులు పర్మిషన్ల పేరుతో మండపాల నిర్వాహకులను ఇబ్బందులు పెట్టొద్దని విజ్ఞప్తి చేశారు. ఎటువంటి సమస్యలు ఉత్పన్నమైనా ఆర్గనైజర్లు ఉత్సవ సమితికి తెలియజేయాలని సూచించారు.
విశ్వ హిందూ పరిషత్ ఈ ఉత్సవ కమిటీ అధ్యక్షులుగా ఉన్నందుకు విశ్వ హిందూ పరిషత్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే రామగుండం కార్పొరేషన్ ప్రజలకు, మరి అన్ని పార్టీలు, అన్ని వర్గాలకు కూడా మా యొక్క మనవి ఏంటంటే, ఈ తొమ్మిది రోజులు ఏదైతే మనం ఉత్సవాలు జరుపుకుంటామో అదే ముఖ్యం కాకుండా ఫర్దర్ అంటే ఏదైతే నిమజ్జనం రోజుతో ఆ రోజు అందరూ సేఫ్గా మంచిగా నిమజ్జనానికి పాల్గొని అందరూ సుఖ సంతోషంతో ఉండాలని చెప్పి నిమజ్జనం సంతోషంగా చేసుకోవాలని అందరూ కోరుతున్నాము. అదే కాకుండా మండపాల దగ్గర ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే మా యొక్క కమిటీకి తెలియజేయండి. అలాగే పోలీస్ ఆఫీసర్ కానీ, అంటే మిగతా ప్రభుత్వ అధికారులు కానీ అందరూ కూడా మాకు సహకరించి అన్ని అన్ని ప్రజలకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా కోరుకుంటున్నాం. అలాగే మన ఎవరైతే విగ్రహాల దగ్గర చేస్తారో వాళ్ళు కూడా జాగ్రత్తగా కరెంటు కానీ, రోడ్లు కానీ ఎలాంటి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరు సాల్వ్ చేసుకోండి. మీతో కాకుండా మా కంపెనీ చెప్పండి, మేము వారు ఎవరైతే ఉంటారో వాళ్ళ వెళ్ళి సాల్వ్ చేయడానికి తెలుస్తాం. కాబట్టి ఈ ఈ ఉత్సవాలు చాలా ఘనంగా చేసుకోవాలి చేసుకోవాలని నేను మనం చేస్తాం.
ఈ సమావేశంలో నాయకులు అయోధ్య రవీందర్, మునుకుంట్ల శ్రీనివాస్, మునిగాల సంపత్, నేరేడుకుమ్మ వెంకటస్వామి, సంపత్ యాదవ్, మెడగోని రవీందర్, లలితా భవానీ, బండ రాజేష్, అంజయ్య, మహేష్, లింగన్న, శ్రీనివాస్, రాజు, భరత్ తదితరులు పాల్గొన్నారు.